తను చేస్తున్న పని నచ్చకపోవడంతో ఇల్లు వదిలి వెళ్లిపోయిన ఓ యువకుడి కోసం అతడి కుటుంబ సభ్యులు అల్లాడిపోతున్న విషయాన్ని యూట్యూబ్లో చూసిన ఆ యువకుడు తన తప్పిదం తెలుసుకుని ఇంటికి తిరిగి వచ్చాడు. నెలన్నర రోజులుగా జాడ లేకుండా పోయిన తమ్ముడు తిరిగి రావడంతో ఇందుకు సహాయపడిన పోలీసులకు, మన టీవీ పలమనేరు వారికి బాధితులు ధన్యవాదాలు తెలియజేశారు. దీనికి సంబంధించిన పూర్వాపరాలు ఇలాగున్నాయి. పలమనేరు నియోజకవర్గ పలి పరిధిలోని పెద్ద వెలగటూరు గ్రామానికి రెండు కిలోమీటర్ల దూరంలోని కర్ణాటక రాష్ట్రం బైరుకూరు మజరా గ్రామమైన గొల్లపల్లికి చెందిన ప్రియా దినకర్, దీపికలు చిన్నప్పుడే తమ తల్లిదండ్రులను కోల్పోయారు. తల్లిదండ్రులను కోల్పోయిన ఆ చిన్నారులను వాళ్ళ మేనత్త దివ్యభారతి చేరదీసి తన బిడ్డతో పాటుగా వారిని కాయకష్టం చేసి పెంచి పెద్ద చేసింది. పెద్దమ్మాయి ప్రియకు వివాహం కాగా తన భర్తతో కలిసి పలమనేరుకు చెంతనే గల నల్లగుట్లపల్లె గ్రామంలో వైర్నెట్ కార్మికులుగా పనిచేస్తున్నారు. ఇక రెండవ వాడైన దినకర్ పీయూసీ ఫెయిల్ కావడంతో ఏదో ఒక పనిలో చేరి ఇంటి పోషణకు సహకరించాలన్న యోచనతో పరిచయస్తుల ద్వారా ఓ బోరు డ్రిల్లింగ్ లారీలో కార్మికుడిగా చేరాడు. అయితే ఆ అతనికి ఆ పని సుతరాము ఇష్టం లేకపోగా ఆ విషయం చెబితే ఎక్కడ మేనత్త అక్క మందలిస్తారో అనే అనుమానంతో అతడు జూన్ ఇరవై మూడవ తేదీన బోరు బండి మరమ్మత్తు కోసం పలమనేరులోని ఇండస్ట్రియల్ ఎస్టేట్కు వచ్చిన దినకర్ మూడు రోజుల తర్వాత ఎటో వెళ్ళిపోయాడు. పని మీద వచ్చిన దినకర్ వారం పది రోజులైనా ఇంటికి తిరిగి రాకపోవడంతో ఆందోళన చెందిన కుటుంబ సభ్యులు అతడి ఆచూకీ కోసం వర్క్షాప్లో విచారించగా అతడు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడని చెప్పడంతో తెలిసిన చోటల్లా విచారించినా అతడి ఆచూకీ వారికి తెలియరాలేదు. ఇదే క్రమంలో నెల రోజులు గడిచినా బిడ్డ ఆచూకీ తెలియకపోవడంతో చివరకు వారు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పాటు స్థానిక యూట్యూబ్ ఛానల్ మన టీవీ పలమనేరు వారిని సంప్రదించగా వారు ఈ విషయంపై ఓ వార్తా కథనాన్ని ప్రసారం చేశారు. యూట్యూబ్లోని వార్తా కథనాన్ని సెల్ ఫోన్లో చూసి దినకర్ను గుర్తించిన వారు గంగవరం మండలం మల్లేరు గ్రామ సమీపంలోని ఓ రైతు ఇంట్లో పశువుల కాపరిగా ఉంటున్న దినకర్కు ఈ వార్తా కథనాన్ని చూపించడంతో తన కోసం తన వాళ్ళు పడుతున్న ఆవేదనకు చలించి గురువారం తన స్వగ్రామమైన గొల్లపల్లెకు తిరిగి వచ్చేశాడు. సుమారు నెలన్నర రోజులుగా కనిపించకుండా పోయిన దినకర్ తిరిగి ఇంటికి చేరుకోవడంతో వారి కుటుంబ సభ్యుల్లో ఆనందోత్సాహాలు వెల్లివిరిశాయి. తమ బిడ్డ తమ ఇంటికి క్షేమంగా తిరిగి రావడానికి దోహదపడిన మన టీవీ పలమనేరు వారికి, అతడి ఆచూకీ కనుగొనడంలో సహకరించిన పోలీసులకు వారు ధన్యవాదాలు తెలియజేశారు. కాగా చేసే పని ఇష్టం లేనప్పుడు ఆ విషయం కుటుంబ సభ్యులకు అర్థమయ్యేలా వివరించాలే తప్ప ఇలా ఇల్లు వదిలి పారిపోవడం వల్ల అయిన వారందరూ ఆందోళన చెందే ప్రమాదం ఉందని తాను గుర్తించి తిరిగి ఇంటికి వచ్చానని, మరెవ్వరూ కూడా ఇలా చేయొద్దని దినకర్ అభిప్రాయపడ్డాడు.
నా పేరు దివ్య భారతి.
ఆ.
దినాకర్ అనేసి మా అన్న కొడుకు జూన్ ఇరవై మూడో తేదీ తప్పిపోయాడు అనేసి మేము మా మన టీవీ పలమనేరు ఛానల్ చూసి మా అబ్బాయి తిరిగి మళ్ళీ మా ఇంటికి వచ్చి చేరినాడు.
ఆ.
దీని పరంగా మేము పలమనేరులో పోలీస్ స్టేషన్లో కూడా మేము ఫిర్యాదు చేసినాము. సార్ వల్ల మాకు చాలా అనుకూలంగా అయింది. సార్ ఈ ఛానల్ చేసిన దానివల్ల అది చూసి మా అబ్బాయి, మా పేరెంట్స్, మా కుటుంబము ఇలా బాధపడుతున్నారు, ఇబ్బంది పెట్టకూడదని మా ఇల్లు వచ్చి మా చేరినాడు. సార్కి, దేవునికి, పోలీసు వాళ్ళకి అందరికీ నేను thanks చెప్తున్నాను.
నా పేరు ప్రియా, నా తమ్ముని పేరు దినాకరు. ఆరో నెల ఇరవై మూడో తేదీన ఎస్టేట్ నుంచి మిస్ అయినాడు. పోలీస్ కూడా ఎంక్వైరీ చేసినాము, వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసినారు. మాకు తెలిసిన మేడం ద్వారా నుంచి మన టీవీ బలమైన వార్తలు సార్ వాళ్ళకి ఇచ్చినాము. వాళ్ళు మా బాధలు చెప్పుకొని వాళ్ళు మాకు బిడ్డని దొరికేలా న్యూ న్యూడెస్కి అంత వేసి నా బిడ్డను దొరికించినారు. అందరికీ నా బిడ్డను నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thanks.
నా పేరు దినాకర్. నేను బోర్బండ్లో పనిచేస్తా ఉంటే ఎస్టేట్ కాడ బోర్బండి వచ్చి నేను వాటి నుంచి పని కష్టమైంది అని వెళ్ళిపోయినాను. మా ఈడ కీలేరు మదర్ తెరెసా కాలేజ్ ముందర ఆవులు మేపుకొని ఉంటే వాళ్ళు మన టీవీ ఛానల్ నుంచి వాళ్ళు చేసిన వీడియో చూసి నేను చేసి ప- ఇంటి నుంచి పారిపోయి వచ్చిన దానికి వాళ్ళు బాధపడి చూసి వాళ్ళు చే- నేను చేసిన తప్పని చూసి నేను వచ్చేసినాను. మళ్ళీ నా చేసే పని నాకు నచ్చలేదని ఇంటి వాళ్ళకి చెప్పకుండా పారిపోయే పారిపోకూడదని నాకు తెలిసింది. ఇంకొక ఇట్లా చేసే తప్పు ఎవరు ఇంకొక మన మనల్ని నమ్మిన వాళ్ళు మనల్ని నమ్మిన వాళ్ళే నమ్మి ఉంటారు. ఇంకొక అట్లా చేయొద్దని ఇట్లా పని ఎవరు చేయకూడదు. నా విషయం చేసిన మన టీవీకి మళ్ళీ పోలీస్ వాళ్ళకి thanks.
వాడు నచ్చిన పని చేసుకొని మేము వాడికి నచ్చిన పని నేను చెప్పను సార్. వాడు నచ్చిన పని చేసుకొని మా దగ్గరే హ్యాపీగా ఉంటే సార్. మా తమ్ముడు మా ఇంటికి వచ్చినందుకు మన టీవీకి పోలీసు వాళ్ళకి చాలా
పోలీసు వాళ్ళకి చాలా
Thanks.
చాలా thanks sir.
చాలా thanks చెప్పుకుంటూ ధన్యవాదాలు కోరుకుంటున్నాను.